వాడు నజరేయుడైన యేసు ఈ మార్గంలో వెళ్ళుచున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు చూసేమో ఒక ధనవంతుడు ఎవరు చూడాలనుకున్నాడు? యేసు ప్రభుని చూడాలనుకున్నాడు. గుడ్డివాడు ఎవరు చూడాలనుకుంటున్నాడంటే యేసు ప్రభుని చూడాలనుకుంటా ఉన్నాడు. ఈరోజు రెండు చేతులుండి కూడా దేవుని చూడాలని చాలామందికి ఇంట్రెస్ట్ ఉండదు. రెండు కాళ్ళు ఉంటాయి, రెండు చేతులు ఉంటాయి, కళ్ళు ఉంటాయి, అవయవాలు అన్నీ ఉంటాయి, మంచి ఆరోగ్యం ఉంటుంది, మంచిగా ఉంటాము. కానీ దేవుని చూడడానికి చాలామందికి ఇష్టము ఉండదు. అయితే త్రోవ పక్కన కూర్చున్న ఈ వ్యక్తి బిచ్చమడుకునేవాడు, వచ్చేవారిని పోయేవారిని ధనం అనుకొని జీవించేవాడు. అయితే ధనం అనుకుంటూ ఆ రోడ్డు పక్కన ఉన్న వ్యక్తికి ఏదో కాల చప్పట్లో అయినప్పుడు ఎవరో ఇక్కడి నుంచి చాలామంది వెళ్తున్నారు అనుకొని పోతున్న వారిని పిలిచి, అయ్యా ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇదిగో మా ముందు ఈ మార్గాన నా